ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా ఎంత మంది కళ్ళు పడ్డాయో దిష్టి తీస్తాను చాలా అవసరం తీసే దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి చేతులు కట్టుకో ఆడుగా భోజులు తొప్పడం వేస్టే సొంత నన్నే పట్టించుకోవట్లేదు మిమ్మల్ని ఏం పట్టించుకుంటారు అదేంటన్నాయో అలానే సో ఇక్కడ ఎంతమంది ఉన్నా నీ గుర్తింపు నీదే స్కూల్ ఫీజు కట్టాలి రెడీ చే

మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా నాలుగు బొండాలు ఒక సమసా మిగిలాయి ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపో దునేస్తా టైం అంటే టైమే ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రేజ్ డ్యూటీ తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్ మా అమ్మని చూసుకోవాలిగా మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా రాత్రి మళ్ళీ కాట్రాజ్ డ్యూటీ గవర్నమెంట్ ఆఫీసర్ అబ్బో నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ ఇక్క రేగిందంటే మానే కలిసి జాగ్రత్త వాటిలో ఉండే తిరుగుబాటు మళ్ళీ ఉండుంటే ఎప్పుడో బాగుపడే అమ్మా అమ్మా నేను వస్తాను కా బయటకి ఎందుకు వచ్చావు రావద్దని చెప్పాను కదా అసలే కళ్ళు కనిపించావు కదలకుండా కూర్చోమంటే వినవు నేను ఇక్కడికి వచ్చానురా రా గుమ్మంలోనే ఇది గుమ్మ అది వీధని నీకు తెలుసా ఏంటి బల్లు పశువులు గట్ర వస్తుంటాయి కూర్చో సుఖీ ఏమన్నా తెలిసిందంటరా నీ ప్రేమే ఆళ్లకు ఊపిరిపోసి బతికెత్తద్రా తప్పకుండా ఏదో రోజు కనిపెత్తాను కాటరాజ్ అన్న బీహార్ నుంచి భయ్య ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పల నాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు అప్పుడు ఇక వైజాగ్ అంతా మందే ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు సరే గొడవలు మర్డర్లు నా దాకా రాణి అలాగే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ తలుపులు మూసే చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి నమస్తే నమస్తే సార్ రే వీళ్ళని చీటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు ఈ ఎదవలంతా మనకేం కానీ తెలిసిపోతుంది అలాగే సార్ వెళ్ళిపోయాడు కానీ రా నొక్కు అయ్యా డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి అటాకేనండి ఎరా సొరచేపతో ఫైట్ చేసావంట కదా చెయ్యక చేస్తావా సరుకులు వస్తే ఇక్కడ వస్తావు కదా అక్కడేం చూస్తున్నావు నొక్క ఏళ్ళకి ఇదే డబ్బులు నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి ఎందుకురా మా చెల్లి పెద్దదైందా కాదండి అవ్వలేదా సరే అయ్యాక చెప్పు వస్తా నీకు కావలసినంత ఇస్తా పోరా మొన్న ఈ మధ్య చూసా గుంట మంచి పొంగు మీద ఉంది సౌండ్ చేతికి నోరు వచ్చింది కళ్ళకి రంగు వచ్చింది చావు కళ ఏంట్రా మొన్నగా అనుకుంటావా చెప్తుంటే అర్థం అవట్లేదా చెప్తుంటే అర్థం కావట్లేదా నీళ్ళలో చాప్ అనుకున్నా వెంటరా కాట్ రాజ్ కర్రకర్ర నవీలు చేస్తాన్ని అయ్యా నువ్వు వెంటర్సినా ఆడి కళ్ళెల్లో మాత్రం సిరుకుండలే వాళ్ళ మన ఎంటో తెలుసుకోవడం వాళ్ళతో గొడవ పడతారు రా ఉందా వీళ్ళో పెద్ద కోటుగాడు పిడికిలు పికించడం వాళ్ళు కొరకొడం పిడికి పాలు మాకు లేవు మరి వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పొగనే మీకు మనం తిరగబడితే మనతో లేదురా మన వాళ్ళందరూ నరుకుతారా ఏ అవసరం వచ్చినా మనం ఉండాలా మరి కొద్ది కొద్దిలో కుక్కలో మనం బతుకుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంటే ఎన్నళ్ళైనా ఉండాలి ప్రాణాలు చేతితో పట్టుకుని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానిక అదండి 板凳。 వెతికి తీరాలి చిటికి మాటికి లీవులు పెట్టడం బాయ్ తో తిరగడం ఎవరితో తిరిగితే మనకెందుకు అరే ఇడియట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్ మెయిల్ చేసి వారనుకో పార్టీ కొట్టేచ్చు ర్యాంక్ వస్తారా ఎక్కడి వాట్ హ్యాపెన్ ఏమైంది ఇతను ఏంటయ్యా ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు ఏంటా లుక్ ఇక్కడ మాట్లాడే వాళ్ళు కానీ పిచ్చేలా కనిపిస్తున్నారా నువ్వేంటి అతను కలపడ్డావు ఏమున్నాడే ఆ హైట్ చూడు లైట్ హౌస్ లాగా చూసింది చాలు కానీ పద వల్ల కాదు మీరు ఇలా వారానికి వచ్చి నన్ను ఇబ్బంది ఎలా ఆ తీరం నుంచి వచ్చిన జనం కలకత్తా నుంచి కన్యాకుమార్ వరకు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు వివరాలు తెలుసుకోవాలి కదా ఈ కలకత్తా మార్చి చెప్తున్నావు తప్ప విషయం ఏదండి బాబు డ్యూటీ నాది కదా నా సీట్ లో ఒక వేరే అమ్మాయి వచ్చింది కొత్త అప్లికేషన్ రాస్తే అమ్మాయికి ఇవ్వండి ఏంటి నీళ్ళు నువ్వే నవ్వేసుకుంటున్నావు గురుడు అంత చిచి అదేం లేదు ఏదో మ్యాన్లీగా ఉన్నాడని కొంచెం నచ్చాడంతే అయినా అయిపోయిందిగా ఎక్కడ ఎక్కడుంటాడు మళ్ళీ కనిపిస్తాడు ఇలా మాడు ముఖం పెట్టాడు పని నవ్వుతాడు అక్కడ గుంజినట్టుంది వెతుక్కుంటూ వచ్చేసాడు గురుడు ఏం కావాలి దీని సంగతి కొంచెం డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళబోళ్ళట తీసుకొచ్చాడు ఆఫీస్లో ఏంటిది ఇలాంటివి ఎక్కడ కాదు కలవండి రాబు మిఠాయి లంచం పడితే కానీ పని అవ్వదు ఫ్రీగా వద్దు డబ్బు ఎంతకచ్చు పర్లేదు అదే సరే ఆ విషయం ఏం మాట్లాడుతున్నావు బయట ఎంత కావాలో నాతో చెప్పండి గురుడు భలే ఫాస్ట్ బ్రోకర్ తో సహా డైరెక్ట్ గా మ్యాటర్ లోకి వచ్చేసాడు ఏ బాబు మాట్లాడితే కసురుకుంటుంది ఇలాగైతే పని జరగడం కష్టం మాట్లాడుతున్నారా నీలా మా ఏంటిది ఆ తనుప్దా వెంట్రా తుంచు సంచులో వేసుకు వెళ్దావ్వ ద లెటర్ కూడా ఇచ్చి లెటర్ నవ్వు ఓ పద్దో ఓడిపోతే నో నవ్ నో నవ్ నవ్ రా కట్టరు చిన్నా లవ్ చేయాలంటే నాలగా గ్రామర్ అయినా ఉండాలి స్టైల్ అయినా ఉండాలి ఆ అయినా ఉండాలి ఏమీ లేకుండా ఎలా ఫాలో అయిపోతారా అసలు ఎలా పడిపోతు అనుకుంటున్నారు అన్ని ఉన్న నేనే ఫోర్ ఇయర్స్ అయితే జస్ట్ టూ త్రీ టైమ్స్ మాట్లాడింది అన్ని నాన్నో చోటు ఎయిట్ మంత్స్ బ్యాక్ బస్ లో వస్తుంటే పక్కకి తప్పుకోండి అంది వన్ ఇయర్ సిక్స్ మంత్స్ బ్యాక్ బైక్ లో వస్తుంటే

అప్పలాడు ఏదో ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప నాకు ఏ పదవి మీద ఆశ లేదు మేయర్ చేశాను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను ప్రస్తుతం మంత్రిగా ఉన్నాను అన్నీ అనుభవించాను ఇంకా నాకేం కావాలో చెప్పండి మరి ఇవాళ ఢిల్లీ నుంచి మన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి జాఫర్ ఖాన్ గారు వచ్చారు ఇదిగో అప్పన్నాయుడు ఈసారి నువ్వే మళ్లీ ఎలక్షన్లో నిలబడి మన పార్టీని గెలిపించాలయ్యా అని ఆదేశించారనుకోండి నిలబడతాను నాయుడు నాయుడు కాదు ఈసారి బాజీరావు కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తామని శాసించారనుకోండి దానికి నా ఫుల్ సపోర్టు ఇస్తా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటా ఎంత మీరు మాట్లాడేది మీ కాకుండా ఎవరికో టికెట్ ఎలా ఇస్తారు సముద్రం లేని వైజాగ్ లాగో మీరు లేని పార్టీ మీ దగ్గర లేకపోతే గత ఎన్నికల్లో పార్టీ నెగ్గేదా ముకుందం గారు మాట్లాడకండి ఎవరికో పెడతానంటారేంటి ఎవడండి బాజీరావు మీలా పార్టీకి సేవ చేశాడా మీలా పైగా లోకలోడ్ కాదు ఎక్కడో బీహార్ నుంచి వచ్చాడు ఆడికే గారి టికెట్ ఇస్తే చిచ్చే మమ్మల్ని మేము చెప్పుతో కొట్టుకోవాలి ఆయన పెద్ద మనిషి ఆ విషయంలో అందించాడు ఆయన కాదయ్యా అదే మాట నేను అంటాను పుట్టసా నువ్వైతే పార్టీ మీటింగ్ పశువుల సంత మినిస్టర్ గారిని కొడతారా ఇప్పుడు నువ్వు నన్ను కొట్టం పార్టీ ఇన్ఛార్జ్ గారు కళ్ళారా చూశారు రేపు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అప్పన్నాయి గారిని కొడతారా ఇట్లా లుచ్చా గారికి మనం సీట్ రికమెండ్ చేయడం ఏంటి అని ఆయన కొట్టావా ఎవడైతే నాకేంట్రా అరే మిమ్మల్ని కూడా కొడుసారండి రౌడీజన్ రాజకీయం ఒక్కటి కాదురారే ఎంత పని చేసావయ్యా సార్ సార్ ఏదో కుర్రాడు ఉడుకు రక్తం ఆవేశంలో అక్కడ పీకాడు మనసులో పెట్టుకోకండి సార్ అరే చూప్ యా కేరయ్యా వాడు కొడితే నేను పడి ఉండాలా చూపిస్తాను నా తడాక పార్టీ టికెటే కాదు పార్టీ జెండా కూడా పట్టుకునే మనం కథం నీ లైఫే ఖతం ఢిల్లీలో తొక్కేనంటే వైజాగ్లో కూరుకుపోతాం భయ మే బాజీరావు బాత్ బాత్కర్రాహ్ ఆ బాస్ జాఫర్ఖాన్ నాకు పార్టీ టికెట్ ఇవ్వనున్నాడు వాడు సమతా ఎక్స్ప్రెస్ లో ఫ్యామిలీతో ఢిల్లీకి బయలుదేరాడు బీహార్ తాటకూడదు ఫోటో పంపాను చూడు ప్రింట్ తప్పు చంపింది బందిపోట్లు కాదు మా అన్న రాజ్బిహారి ఫోటోలు తీసుకుని పేపర్లో వేసుకోండ్రా పోజిస్తాను అన్నాడు పంచెలు తడిపేసుకుని ప్రసవాలు ప్రింట్ మినిస్టర్ సాబ్ నువ్వన్నదే రైట్ రాజకీయం ఒక్కటి కాదు